చేసుకుంది. అర్ధరాత్రి సమయంలో కూలీ నాలి మోటు పనిచేసి కుటుంబాన్ని పోషిస్తూ నిద్రపోయిన భర్తకు కట్టుకున్న భార్య ఒంటిపై సురుకులు పెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తీవ్ర గాయాలతో నాలుగు రోజులుగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన పిలిపించి మాట్లాడదామంటూ పోలీసులు దాటవేస్తున్నారని బాధితుడు వాపోయాడు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ నగర శివారులోని సారంగాపూర్ గ్రామానికి చెందిన మహేష్ కి గత కొన్నేళ్ల క్రితం మంచిప్ప తాండాకు చెందిన సుమలతకు వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. అయితే మహేష్ కూలి పని చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడని స్థానికులు బాధితులు తెలిపారు. ఈ నేపథ్యంలో గత నాలుగు రోజుల క్రితం కూలి పనిచేసి అలసిపోయిన తర్వాత రెండు పెగ్గులు, ఒక కల్లు సీసా సేవించి నిద్ర నిద్రపోయినట్టు బాధితుడు తెలిపాడు. ఈ క్రమంలో మహేష్ భార్య సుమలత అర్ధరాత్రి నిద్రపోయిన తర్వాత కాళ్లు, చేతులు కట్టేసి ఓ ఇనుప బొంగును కాల్చి శరీరం మూతిపై మరియు చెంపలపై అలాగే కాళ్లపై, చేతులపై ఎక్కడ పడితే అక్కడ సురుకులు పెట్టిందని బాధితుడు వాపోయాడు. నిద్రలో నుంచి మెలకువ వచ్చి ఒక్కసారిగా మంటలను తట్టుకోలేక కేకలు వేస్తూ బయటకు పరుగెత్తగా మహేష్ భార్య పిల్లల్ని తీసుకుని పారిపోయిందని బాధితుడు, కుటుంబ సభ్యులు తెలిపారు. ఆస్పత్రిలో చూపించుకొని స్థానికులు వారి కుటుంబ సభ్యులు వెంటనే ఆరవ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. నాలుగు రోజులుగా పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారని పిలిపించి మాట్లాడుతామని దాటవేస్తున్నారని బాధితుడు వాపోయాడు. నేను చేసేది ప్లంబింగ్ పని, మోటు పని, కూలీ నాలి చేసి వచ్చిన డబ్బుల నుండి కొంత తీసుకొని మద్యం తీసుకుంటానని మిగిలిన డబ్బులు తన భార్యకే ఇచ్చేవాడినని బాధితుడు తెలిపాడు. అయినా కూడా పడుకున్న తనను గత నాలుగు రోజుల క్రితం ఇంత దారుణంగా కట్టేసి మరి సురుకులు పెట్టి పారిపోవడం ఏంటని తనకు న్యాయం చేయాలని బాధితుడు కోరుతున్నాడు. ఇలా సరుకులు పెట్టడం ఏంటని, ఇలాంటి పనులు మేం చేస్తే పోలీసులు ఊరుకుంటారా అని ప్రశ్నిస్తున్నాడు. మరి పోలీసు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు వేచి చూడాల్సిందే.
నా పేరు మహేష్. పని చేస్తా, ప్లంబింగ్ పని చేస్తా. హార్డ్ వర్క్ ఉంది, కొంచెం తాగినాం. రాత్రి వచ్చి పండుకున్నా, కాలు చేతులు కట్టేసింది. పొయ్యి మీద ఫుల్ గరం చేసి పొయ్యితో అది రెండుతో ఇక్కడ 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 పెట్టింది. కాలు చేతులు కట్టినా కదా, అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టినాక నేను కొడుతున్నా. అయితే పై పాయింట్ తీసేసి ఇక్కడ పెట్టడానికి చూస్తే ఈ కాలు రెండు విడిచేసి ఉరికిపోయినా నేను. ఉరికిపోయినా కాపాడండి కాపాడండి అని అక్కడ రోడ్డుకి ఉరికిన. అయితే అక్కడ మా పోయి మా అమ్మకి లేపిన. మా అమ్మ వాళ్ళు అందరు ప పండుకున్నారు అక్కడ అక్కడ రోడ్డుకి వాళ్ళు.
దేనికోసం కాలు ఇప్పుడు వచ్చింది? తాగడా తాగినావనే?
ఏం విషయం లేదు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఫోన్ చేసి చెప్పారంట, అయితే డాక్టర్ చంపే ఆడికి అని చెప్పి ఫోన్ చేసిరంట ఈమెకు, మా భార్యకు.
అలా బామ్మ బామ్మర్ది మేము ఇంతకుముందు రెండు నాలుగైదు సార్లు మూడు రోజుల కింద ఒక బామ్మర్ది వచ్చి ఇది వేప చెట్టు కట్టి తీసుకొని ఈ మొత్తం పలగొట్టిపోయిండు. దానికన్నా ముందు ఇంకొక చిన్న బామ్మర్ది వచ్చి ఇటుకలతో కొట్టిపోయిండు చిన్న బామ్మర్ది. ఒకసారి ఏమో అత్త ఏమో ఇంకో రోడ్డు మీద కొట్టిపోయింది. చిన్న చిన్న మాటకి సార్ వస్తురు కొడుతురు పోతురు. మళ్ళీ డైలీ నేను పైసలు సంపాదిస్తా కదా, వంద నూట యాభై అంతా ఉంచుకొని మిగిలితే మొత్తం పైసలు ఇంట్లో ఇస్తా.
ఇప్పుడు ఇప్పుడు సురుకుల విషయం చెప్పు నాకు అంతే.
సురుకుల విషయం చెప్పినా కదా సార్. రోజులైంది సార్ కంప్లైంట్ పెట్టి, ఇప్పటి వరకు ఏం రెస్పాన్స్ లేదు సార్ వాళ్ళు సార్ వాళ్ళు. మళ్ళీ ఇవాళ కూడా పోయి వస్తున్నా, ఇప్పుడు ఏమైనా అంటే వస్తురు వస్తురు అనే చెప్తున్నారు అంతే వాళ్ళు, వేరేది ఏం లేదు సార్.